నమస్తే, welcome to hashtag U. నేను మీ వరుణ్. పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ తరఫున సిట్టింగ్ ఎంపీలకు సంబంధించి కొంత లైన్ క్లియర్ అయినట్లయిన చర్చ జరుగుతుంది బీజేపీలో విస్తృత స్థాయిగా. సో ఏదైతే గతంలో రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో నాలుగు స్థానాలు బీజేపీ పార్టీ గెలుచుకుంది. అందులో ఆదిలాబాద్, కరీంనగర్, నిజామాబాద్, ఇటు సికింద్రాబాద్, ఈ నాలుగు స్థానాలలో పూర్తి స్థాయిలో ఆదిలాబాద్ మినహా మిగతా స్థానాలు ఏవైతే ఉన్నాయో సికింద్రాబాద్ కానీ, కరీంనగర్ కానీ, అదేవిధంగా నిజామాబాద్ కానీ, ఈ పార్లమెంటు స్థానాల్లో తిరిగి సిట్టింగ్ అభ్యర్థులకే టికెట్లు కేటాయించాలి అని చెప్పేసి కొంత బీజేపీ పార్టీ ఇప్పటికే నిశ్చయించినట్లు కూడా కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో నాలుగు సిట్టింగ్ స్థానాల్లో ఆదిలాబాద్ లోక్సభ స్థానం మినహా మూడు స్థానాలకు కూడా అభ్యర్థులను ఫిక్స్ చేశారు అనే టాక్ అయితే నడుస్తుంది. సో ఈ సిట్టింగ్ స్థానాల అంశంపై బీజేపీలో కొంత ఇప్పటి నుంచే రగడ మొదలైంది అని చెప్పేసి కొంత స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో కాషాయ పార్టీకి సంబంధించి తీవ్ర అసంతృప్తి రాజుకుంటుంది రోజు రోజుకు అని చెప్పేసి కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. సో ఆదిలాబాద్ ఎంపీ సీటు తనకే ఇవ్వాలి అని చెప్పేసి ఆ ప్రస్తుత బీజేపీ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు కొంత అగ్రనేతల చుట్టూ కొంత ఇప్పటికే చుట్టూ అగ్రనేతల చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక నిజామాబాద్ ఎంపీ సీటుపై కూడా కొంత రచ్చ కొనసాగుతుంది అని చెప్పేసి తెలుస్తోంది. సో బీజేపీ తరఫున లోక్సభ స్థానాలకు పోటీ చేసేందుకు కొంత ఫుల్ డిమాండ్ ఉన్న విషయం అందరికీ తెలిసిందో, కేంద్రంలో మోడీ హ్యాట్రిక్ విజయం ఖాయమని కొంత తీవ్రస్థాయిలో ప్రచారం జరుగుతున్న తరుణంలో ఈ డిమాండ్ కూడా ఏర్పడినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కాగా పోటీ చేయాలనుకున్నటువంటి నేతలందరూ కూడా ఆశగా ఉండడంతో వారిపై కార్యకర్తలకు సంబంధించి చూసుకుంటే తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. సో ముఖ్యంగా నిజామాబాద్ mp aravind గత ఎన్నికల్లో పసుపు బోర్డు హామీ ఇచ్చారు. సో కాగా కేంద్రానికి దానికి తగినట్లుగానే కొంత మంజూరు చేసింది. సో ఇక తన గెలుపు పక్కా అనుకున్నటువంటి తరుణంలో సొంత కుంపటిలోంచే కొంత అరవింద్ పై తీవ్ర వ్యతిరేకత ఎదురవుతున్నటువంటి పరిస్థితి. ఆయన వ్యవహార శైలి ఇందుకు ప్రధాన కారణంగా కొంత తెలుస్తుంది. సో అరవింద్ కు టికెట్ ఇవ్వొద్దని జగిత్యాలకు చెందినటువంటి బీజేపీ నాయకులు కొంత నాంపల్లి స్టేషన్ ఆఫీస్ ఎదుట కూడా ఆందోళనకు దిగినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో జగిత్యాల జిల్లాకు చెందినటువంటి సతీష్ అనే బీజేపీ కార్యకర్త పెట్రోల్ పోసుకొని మరి ఆ నిరసన చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో తోటి నేతలు అడ్డుకోవడంతో ప్రమాదం తప్పినటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా చెప్పుకోవచ్చు. అరవింద్కు టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా ఓడిస్తామని చెప్పేసి కూడా కొంత నాయకులు చెప్తున్నటువంటి పరిస్థితి అయితే కొంత స్పష్టంగా తెలుస్తుంది. సో ఆదిలాబాద్ స్థానం పైన కొంత సందిగ్ధత నెలకొన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. సో స్థానం నుంచి అయితే ఆదిలాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని స్థానం నుంచి మరొక నేతను బరిలోకి దింపేస్తే ఎలా ఉంటుంది అని చెప్పేసి బీజేపీ అధిష్టానం ఆ యోచిస్తున్నట్లు కూడా కొంత సమాచారం అందుతుంది. సో ఈ విషయం తెలిసిన సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు తన సీటు కాపాడుకోవడే పనిలో కూడా పడ్డట్టుగా సమాచారం. సో పార్లమెంటు సమావేశాల సాగుతో కొంత కొద్ది రోజులుగా ఆయన పూర్తిగా ఢిల్లీకే పరిమితమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. సో కేంద్ర మంత్రుల చుట్టూ కూడా ప్రదక్షిణలు చేస్తున్నారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షాను కలిసి టికెట్ తనకే ఇవ్వాలి అని చెప్పేసి కూడా కొంత మంతనాలు జరిపినట్లు కొంత సమాచారం అయితే అయితే ఉంది. సో అరవింద్ సోయం విషయంలో పార్టీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో కొంచెం వేచి చూడాల్సిన అంశం అయితే ఉంది. సో ఏదైతే ఆ టికెట్ సోయం బాపురావు టికెట్కు సంబంధించి ఆదిలాబాద్ ఆ సొంత గూటి నుంచి ఆదిలాబాద్లో ఉన్నటువంటి కీలక నేతలు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఆ ఎమ్మెల్యేలో గెలిచిన వారు, అదేవిధంగా గతంలో ఎమ్మెల్యేలుగా పనిచేసిన వారు, అక్కడ ఉన్నటువంటి కీలక నేతలందరూ కూడా ఏదైతే ఆదిలాబాద్ పార్లమెంట్ పరిధిలో ఇటీవల అసెంబ్లీ ఎన్నికల్లో కొంత బీజేపీ పార్టీ కొంత వెనుకబాటు గురైనటువంటి పరిస్థితి. సో దీనికి స్వయం బాపురావు స్వయం కృత అపరాధమే ఉంది కాబట్టి ఆయన పార్టీ కార్యక్రమాల్లో కొంత చురుకుగా పాల్గొనలేదు కాబట్టి టికెట్ ఇవ్వద్దు అని చెప్పినటువంటి పరిస్థితి అయితే ఉంది. సో వీళ్ళిద్దరి భవితవ్యం ఆ అధిష్టానం ఎలా తేల్చబోతా ఉంది, మరి కొంతకాలం వేచి చూడాల్సిన ఉంది. సో మరిన్ని తాజా సమాచారాల కోసం చూస్తున్నాండి hashtagu.